ఆగిపోవడానికి వీలేదు బిడ్డలారా, సాగిపోవాలి. ఈ విశ్వాస జీవిత ప్రయాణంలో ఎప్పుడు కూడా ఆగిపోవటానికి ఎన్ని శోధనలు ఎదురైనా. నాకు అప్పుడప్పుడు తాళమాపురం లక్ష్మమ్మ గారు జ్ఞాపకం వస్తారు. విశ్వాసం యొక్క ప్రారంభపు దినాల్లో తా లక్ష్మమ్మ గారి లక్ష్మమ్మ గారి భర్త గారు అన్నగారు ఎన్ని శ్రమలు పెట్టారు, ఎన్ని శోధనలు పెట్టారు, ఎన్ని మార్లు తల పగిలిందో తల్లిది, ఎన్ని మార్లు చేతులు విరిగాయి, ఎముకలు విరిగిపోయిన కొడితే కర్ర తీసుకొని, పెద్ద పెద్ద కర్ర తీసుకొని బాధితే చేతి విరిగి చేయి విరిగిపోయింది, నడుము విరిగిపోయింది, తల పగిలింది ఒకసారి. ఎన్ని శ్రమలు, ఎన్ని శ్రమలు. ఏమంటే తల్లిగారు వాళ్ళ భర్త వాళ్ళ భర్త ఇంకా తల్లిగారితో మాట్లాడక కొన్ని సంవత్సరాలు అవుతుంది బిడ్డలారా. ఎవరికైనా తెలుసా మీకు? లక్ష్మమ్మ గారి భర్తతో భర్త గారు ఆ సొంత భార్యతో మాట్లాడక కొన్ని ఏళ్ళుగా వస్తుంది. కారణం ఒకటే, విశ్వాసమును బట్టి. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒకసారి రమ్మ ముందుకు రా ఒకసారి. ఎవడెవడో సాక్ష్యాలు వినే బదులు, వాడి అలా అలా సాక్ష్యాలు షేర్ చేసే బదులు తెలియదు మనకు చాలామందికి నీ విశ్వాసం తెలియదు. రామ్మా ఒకసారి ముందుకు రా, నిలబడు ఒకసారి, పాటలు పాడే చోట నిలబడు, నిలబడు ఒకసారి. దేవునికి స్తోత్రం. చూపిరా కెమెరా చూపి. మనం తెలియదు, లైవ్లో చూసే వాళ్ళు కూడా విశ్వాసం తెలియాలి. విశ్వాసం అంటే ఏందో, భక్తి అంటే అనుకూలంగా చేసేది కదా. డౌన్ చేయరా. తాను నమ్మిన దేవుని కొరకు, తాను నమ్మిన జీవము కలిగిన దేవుని కొరకు తల్లిగారు లక్ష్మమ్మ గారు భర్తనైనా వద్దనుకుందేమో కానీ దేవుని మాత్రం ఏనాడు తల్లిని వద తల్లి వదిలిపెట్టలేదండి. తాళమాపురం నుంచి ప్రతి శనివారం ఇక్కడికి వస్తుంది. ఎన్ని డ్యూటీ ఉన్నా, ఎంత ప్రయాసం ఉన్నా, భర్త అన్ని ఏ అన్ని సంవత్సరాలు విడిచిపెట్టిన అసలు భార్యలాగా ఏనాడు కూడా చూడలేదు తెలుసా. ఏమంటే భర్తగా ఏం చేయాలని అవసరాలు తీర్చాలి కదా, ఇంట్లో ఇంటిల్లపాది సహకారం చేయాలి కదా. ఏ రోజు కూడా ఒక రూపాయి ఇచ్చినా ఏమంటే పాప అనుకోలేదు. ఒంటరిగానే ఏమంటే ఆ బట్టలు కుట్టుకుంటూ ఆ బట్టలు కుట్టుకుంటూ ఒకవైపు తన బిడ్డ ఒకగానొక కుమారుని చూసుకుంటూ పోషించుకుంటూ, ఏమంటే ఒకవైపు భర్త కొడుతున్న, శ్రమపరుస్తున్న, ఏమంటే చెయ్యి విరుగుతున్న, కాళ్ళు విరుగుతున్న దేవుని సన్నిధికి నడిపించబడింది. కానీ విశ్వాసముతో దేవుని సన్నిధిలో ఇంకా ఎదిగి బలం పొందిందే కానీ ఏనాడు కూడా దేవుని మీద నింద వేసిన తల్లి కాదు. ఏనాడు కూడా విశ్వాస జీవితంలో వెనుదిరిగిపోయినటువంటి తల్లి కాదు బిడ్డలారా.
రక్తం కారుతున్న దేవుని విడిచిపెట్టలేదు, సంఘాన్ని విడిచిపెట్టలేదు, దైవ సేవకుల్ని తల్లిగారు ఏనాడు కూడా విడిచిపెట్టలేదు. ఇది కదా విశ్వాస జీవితం అంటే. దేవుని మహాకృపను బట్టి ఇలాంటి ఒక గొప్ప విశ్వాసుల్ని దేవుడి మిస్పా పరిచర్యలో లేపి ఒక స్తంభముగా స్థిరపరిచారు. ఇలాంటి వారిని బట్టే ఇంకా ఈ ప ఈ మిస్పా పరిచర్య దేవుడు ముందుకు కొనసాగిస్తున్నారు. ఒకటి దేవుని కృప, రెండవదిగా ప్రార్థనలు, తర్వాత ఇలాంటి విశ్వాసుల యొక్క ఏమండి సహకరణ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆగిపోలేదండి విశ్వాస నావ. ఆగిపోకుండా విశ్వాస నావను దేవుడే కొనసాగింపజేస్తున్నారు. ఆగిపోతున్నారా?